Welcome to Target 123. నేను మీ మొహమ్మద్ యాసిన్. మనం చాలా నెలల నుంచి వీడియో చేయట్లేదు, జస్ట్ ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాను. సో గ్రూప్ ప్రిపరేషన్, దాని తర్వాత మ్యారేజ్, దాని తర్వాత చాలా గ్యాప్ వచ్చింది. సో ఇప్పుడు వీడియో చేయడం వల్ల మొదటి కారణం ఏంటంటే మనకి FBO, ABO notification వచ్చింది. సో జస్ట్ 45 డేస్ మాత్రమే ఉంది. సెప్టెంబర్ 7th exam ఉంది. జస్ట్ 45 డేస్ మాత్రమే ఉంది. ఈ 45 డేస్ సంబంధించి మనం ఏ విధంగా ప్రిపేర్ అయితే మనం గెట్ ఆన్ కాగలుగుతాం, అంటే అన్ని పాయింట్స్ తెలుసుకోగలుగుతాం. మనం గ్రూప్ 2 అప్పుడు మీకు గుర్తుందో చాలామంది మనమందరము ఏం చేసాము, క్వశ్చన్స్ విత్ ఎక్స్ప్లెనేషన్ ఉన్నటువంటి బుక్స్ కొన్నాము, క్వశ్చన్స్ విత్ ఎక్స్ప్లెనేషన్ ఉన్నటువంటి వీడియోస్ విన్నాము. ఇప్పటికి కూడా FBO కూడా అలాగనే క్వశ్చన్స్ విత్ ఎక్స్ప్లెనేషన్ ఉన్నటువంటి వీడియోస్ చూస్తేనే బాగుంటుంది మీకు. ఇంత తక్కువ టైంలో మీరు ఎక్కువగా వినడానికి చదవడానికి బాగుంటుంది అని నేను అనుకుంటున్నాను. సో దీనికి సంబంధించి నేను ఒక ఇన్స్టిట్యూట్ గురించి సెర్చ్ చేస్తుంటే తెలిసింది, సో Azzu Academy అని తెలిసింది. నేను వాళ్ళతో కాంటాక్ట్ అయ్యాను, వాళ్ళకి సంబంధించిన వాళ్ళతో డీటెయిల్స్ అనేది తెలుసుకున్నాను. సో తెలుసుకుంటూ వాళ్ళు నాకు టైం టేబుల్ కానీ టెస్ట్ సిరీస్ ఏ విధంగా ఉంటుంది, నేను కూడా వాళ్ళకి కొన్ని సజెషన్స్ ఇచ్చాను. ఎందుకంటే టెస్ట్ 1 మీరు మొత్తం ఓపెన్ చేసి పెట్టండి, స్టూడెంట్స్ తెలుసుకుంటారు మీ వీడియోస్, మీ టెస్ట్ ఎలా ఉన్నాయి, మీరు ఏ విధంగా ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నారో అవన్నీ మీరు తెలుసుకుంటారు స్టూడెంట్స్. అలాగా మీరు ఎక్కువ మందికి ఇష్టపడతారు అని చెప్పాను. వాళ్ళు కూడా మొత్తం టెస్ట్ 1 మొత్తం ఓపెన్ చేసి పెట్టేశారు. సో మీరు ఆ యాప్ ఏ విధంగా ఉంటుంది అనేది కొద్దిగా ఓపెన్ చేసి చూపిస్తాను. మొత్తం ఓపెన్ చేసి చూపించాలంటే అది మొత్తం బ్లాక్గా రికార్డ్ అవుతుంది స్క్రీన్. సో నేను ఫస్ట్ కేవలం యాప్ ఎట్లా డౌన్లోడ్ చేయాలి, దాని పేరేంటి, లోగో ఏంటి చూపిస్తాను ఓన్లీ. ఓకే, సో ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనిపిస్తే మీకు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి మ్యాక్సిమం పీపుల్కి. ఏదైనా బుక్స్ కావాలంటే మన వెబ్సైట్ ఉంది కదా, target123.in, ఆ వెబ్సైట్కి వెళ్ళి మన వెబ్సైట్ మీరు బుక్స్ ఏదైనా సరే బై చేసుకోవచ్చు. వినూత్న పబ్లికేషన్ ఉన్నటువంటి చార్ట్స్ మ్యాక్సిమం చదవడానికి ప్రయత్నించండి, తక్కువ టైం ఉంది. ఆ చార్ట్స్ మీరు ఎంత ఎక్కువ రివైజ్ చేస్తే అంత బెటర్. సో పాలిటీకి సంబంధించి 1000 పేపర్ల పైన ఉంటుంది, హిస్టరీకి సంబంధించి 1000 పేపర్ల పైనే ఉంటుంది. కానీ అదే వినూత్న బుక్స్లో చూసుకుంటే మనము చాలా ఎక్కువ కంటెంట్ ఉంటుంది దాంట్లో, బట్ చిన్న పేపర్లోనే మీకు మొత్తం కన్సైజ్ అయ్యి వస్తుంది. మీకు మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్ అన్నీ ఉంటాయి దాంట్లో. ఓకే, నేను యాప్ ఓపెన్ చేసి చూపిస్తాను. సో Play Storeలో వచ్చిన తర్వాత Azzu Academy అని టైప్ చేయండి, మీకు ఈ విధంగా వస్తుంది. లోగో ఈ విధంగా ఉంటుంది. ఓకే, నేను ఆల్రెడీ డౌన్లోడ్ చేస్తే నాకు ఓపెన్ అని చూపిస్తుంది. ఓపెన్ అని చూసిన వెంటనే మీకు స్టార్టింగ్లోనే ఈ తమ్నైల్తో ఉంటుంది, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ అని. దాని మీద మీరు క్లిక్ చేశారంటే ఈ టెస్ట్ లోపలికి వస్తారు. So learning, okay, కొన్నిసార్లు మీకు స్క్రీన్ బ్లాక్గా కనిపిస్తుంది, మళ్ళీ మొదటి నుంచి చూపిస్తున్నాను. దీన్ని క్లిక్ చేశారంటే ఇట్లా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్లోకి వస్తారు. సో ఇక్కడ నుంచి టెస్ట్ సిరీస్లు ఉంటాయి. సో ఇక్కడ ఉన్నటువంటి నేనేం యాప్లో ఉన్నటువంటి ఏది ఓపెన్ చేసినా సరే నాకు మొత్తం బ్లాక్గా కనిపిస్తుంది అనమాట. ఓకే, సో నేను అవన్నీ ఇండివిజువల్గా వాళ్ళతో నేను పెట్టించుకున్నాను. ఇవి కూడా నేను మన డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, మీరు ఆల్రెడీ చూసి ఒకసారి అర్థం చేసుకోండి. సో యాప్కి సంబంధించిన లింక్ ఇస్తాను, అది కూడా చూసుకోండి. సో వీళ్ళు పాలిటిక్స్ సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్ ఏ విధంగా ఇచ్చారు, బిట్స్ ఎక్స్ప్లెనేషన్ ఏ విధంగా ఇచ్చారు.
ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి ప్రిపేర్ అయ్యే స్టూడెంట్స్కి welcome అండి. ఈరోజు మనం వీడియోలోని FBO test సిరీస్కి సంబంధించి టెస్ట్ నెంబర్ 2లోని పాలిటీకి సంబంధించి బిల్ ఆఫ్ రైట్స్ అంటే ఏం లేదు. అమెరికా రాజ్యాంగానికి మొదటి 10 రాజ్యాంగ సవరణలు చేశారు. ఎందుకు చేశారు? ప్రాథమిక హక్కులు యాడ్ చేయడానికి అని చెప్పి వాళ్ళు వాళ్ళ యొక్క రాజ్యాంగాన్ని సవరణ చేశారు. సవరణ చేసి బిల్ ఆఫ్ రైట్స్ ని హక్కు ఏంటి? పీడనను నిరోధించే హక్కు, రైట్ అగేనెస్ట్ ఎక్స్ప్లాయిటేషన్. ఎక్స్ప్లాయిటేషన్ అంటే ఏంటి? దోపిడీ. మనము దోపిడీ గురి కాకుండా మనల్ని ప్రొటెక్ట్ చేసినటువంటి ఆర్టికల్స్ ఏంటి? ఆర్టికల్ 23 రైట్ అనమాట. లీగల్ రైట్ అంటే చట్టపరమైనటువంటి హక్కు, అంతేగాని రాజ్యాంగం ప్రసాదించినటువంటి ప్రాథమిక హక్కు.
సో ఈ విధంగా మనకు polity bits with explanation explain చేస్తున్నారు. ఈ లింక్ కూడా ఇస్తాను, మీరు కూడా చూడండి ఒకసారి. ఓకే, వాళ్ళ ఫోన్ నెంబర్స్ ఇది కూడా నేను కింద డిస్క్రిప్షన్ తీసుకోండి. సో వాళ్ళ టెస్ట్ సిరీస్ ఏ విధంగా ఉందో ఒకసారి మీరు చూసుకోండి. ఈ పీడిఎఫ్లో యాప్లో నేను ఓపెన్ చేస్తే మీకు బ్లాక్గా కనిపిస్తుంది రికార్డింగ్ చేస్తే. సో డౌన్లోడ్ చేసుకుని వాళ్ళతో పెట్టించుకొని చేస్తున్నాను. వీళ్ళు ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3, ఫేజ్ 4 అని 3 ఫేసెస్, 4 ఫేసుల్లా పెట్టారు. ఫేజ్ 1లో ఏమో వీళ్ళు పాలిటీ, హిస్టరీ, కరెంట్ అఫైర్స్ పెట్టారు. ఫేజ్ 2లో 6, 7, 8, 9, 10 దీంట్లో general science, mathematics, mental ability ఉంది. ఫేజ్ 3లో 11, 12, 11 నుంచి 15 టెస్టులు ఉంటాయి. దానికి సంబంధించి economy, geography, disaster management, current affairs ఉంటాయి. లాస్ట్ 5 గ్రాండ్ టెస్టులు ఉంటాయి. ఓకే, ఈ విధంగా నెక్స్ట్ ఇప్పుడు టెస్ట్ 6 నుంచి 10 దాకా ఏ రోజు ఏ చాప్టర్ ఉంటాయి అనేది వాళ్ళు కోర్సు బై చేసిన వాళ్ళకి వాట్సాప్ గ్రూప్లో పెడతారంట. ఆ విధంగా వాళ్ళు మీరు చదువుకోవచ్చు అనమాట. ఓకే, ఇట్లా టైం టేబుల్ ఉంటుంది. సో ఫస్ట్ 5 టెస్టులు, రిమైనింగ్ టెస్ట్ సంబంధించి పరీక్ష తేదీ, సిలబస్ 3 రోజుల ముందు వాట్సాప్ గ్రూప్లో అప్డేట్ చేస్తున్నామని చెప్పారు నాతో వాళ్ళు మెసేజ్ చేస్తే. సో టెస్టులు ఏ విధంగా ఉంటాయనేది మనం ఆల్రెడీ వీడియో ఒకసారి ప్లే చేసి చూసాం, మీరు కూడా వాళ్ళ వీడియో ప్లే చేసి చూడండి. సో క్వశ్చన్స్ ఈ విధంగా ఉంటాయన్నమాట. సో మన గ్రూప్ 2 జరిగిన ఎగ్జామ్ని బట్టి కొన్ని మిక్స్డ్ క్వశ్చన్స్, కొన్ని అదే స్టేట్మెంట్ బేస్డ్, కొన్ని సింగిల్ లైన్ ఆ విధంగానే ఇచ్చారు. సో మనకేం భయం లేదు. సో నేను చెప్పేది ఏంటంటే ఎగ్జామ్ ముందర మీరు లావా బుక్కులు చదవలేరు. అందుకు గాను మీరు టెస్ట్ విత్ ఎక్స్ప్లెనేషన్ ఉంటాయి కదా, టెస్ట్ సిరీసే విత్ ఎక్స్ప్లెనేషన్ ఉంటాయి. ఎందుకంటే చదివేటప్పుడు పేపర్లు ఎక్కువ తిరిగేయలేం, అదే వినేటప్పుడు వింటూ ఒక పెన్ తీసుకొని రాస్తూ రాస్తూ ఫాస్ట్ ఫాస్ట్ రాస్తూ ఉంటాం. ఆ విధంగా మీరు ఎక్కువ బిట్స్ కవర్ చేస్తారనమాట. మీకు తెలియకుండానే మీరు ఎక్కువ బిట్స్ కవర్ చేస్తారనమాట. సో నేను చెప్పే విషయం ఏంటంటే 45 డేస్లో మీకు మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం ఇలాంటి టెస్ట్ సిరీస్ రాయండి. నేను ఇదే కొనండి, నేను మీకు ఏం చెప్పడం లేదు. ఏ టెస్ట్ సిరీస్ తీసుకున్నా విత్ ఎక్స్ప్లెనేషన్ తీసుకోండి, మీకు చాలా మంచిగా ఉంటుంది. ఓకే, మార్నింగ్ లేస్తూనే లేస్తూనే ఇలాంటి టెస్ట్ సిరీస్లో వినండి ఫస్ట్.
ఎందుకంటే మార్నింగ్ మార్నింగ్ వింటే మైండ్కి త్వరగా ఎక్కుతుంది అనమాట. ఓకే, అట్లా డైలీ ఒక్కొక్క వీడియో ఒక్కొక్క వీడియో కంప్లీట్ చేస్తూ వెళ్ళండి, త్వరగా కంప్లీట్ అవుతుంది, మీ సిలబస్ త్వరగా కంప్లీట్ అవుతుంది. ఓకే, ఒకవేళ మీకు వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అండ్ ఏదైనా బుక్స్ కొనాలనుకుంటే మన వెబ్సైట్ ఉంది కదా, targetgroups123.in ఉంది కదా, targets123.in వెబ్సైట్కి వెళ్ళారంటే మీరు ఏ బుక్ అయినా సరే అన్ని బుక్స్ ఉంటాయి మన వెబ్సైట్లో. ఓకే, ఏదే కావాలంటే అది బై చేసుకోండి, మీ ఇంటికి పోస్ట్ ఆఫీస్ ద్వారా పంపిస్తాం. Okay, thank you so much guys, all the best, all the best, thank you.